నమస్తే, నేను మీ ఏడుకొండలు. చూశారు కదా, ఇది ప్రతి ఒక్కరికి వీడియో తెలంగాణ కాదు భారతదేశ వ్యాప్తంగా పంపించండి. భాష అనేక భాషల్లో కూడా పంపించండి. ఎందుకంటే తెలుసో తెలియక మన అమ్మ నాన్నలు ఈ బొందలగడ్డను పెట్టుకొని పూజించడం జరిగింది. నేను కూడా మొక్కాను మొన్నటిదాకా. ఇప్పుడు మొక్కడానికి మనసు ఒప్పట్లేదు. రోజు బాధపడే కన్నా ఒకరోజు తీసేద్దామని నిర్ణయించుకున్నాను. ప్రతి హిందువు ఆలోచించండి, స్వధర్మమే చాలా గొప్పది. మిగతా ధర్మాలను గౌరవిద్దాం, మన ధర్మాన్ని ప్రేమిద్దాం. ఇది ప్రతి భారతదేశం మొత్తం హిందువులకు చేరాలి. ప్రతి హిందూ మన బాయికాడ ఉన్న ఈ దర్గాలను తీసేయండి. కఠినమైన నిర్ణయం తీసుకోవాలి, తీసుకోకపోతే కుదరదు. అందుకే ఈరోజు తీసుకున్నాను ఈ వీడియోకు ముందు. ఈ వీడియో ఈ వీడియో పూజ్యశ్రీలు శ్రీ రాధా మనోహర్ దాస్ గారికి అంకితం చేస్తున్నాను. ఈ వీడియో వారి కష్టానికి ఫలితం. ఈ వీడియో వారి హిందూ సమాజాన్ని చైతన్యం చేస్తున్న విధానానికి ఈ వీడియో. కనుక ముందుగా శ్రీ రాధా మనోహర్ దాస్ గారి పాదపద్మకు నమస్కరించుకుంటూ ఈ బొందలగడ్డను పూర్తిగా తీసేసిన తర్వాత మరొక వీడియో ఇస్తాను. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత, జై జవాన్, జై కిసాన్.